పర్యావరణ పరిరక్షణే మన బాధ్యతగా భావిస్తున్నారా? ఆ ప్రయత్నం చేసే సమయం ఆసన్నమైందనుకుంటున్నారా? పుట్టినరోజు, పెళ్లి రోజు వంటి శుభకార్యాలంటే వేలల్లో లక్షల్లో ఖర్చు పెట్టి కుటుంబ సభ్యులకు మరియు బంధుమిత్రులకు ఆహ్వానం పంపించి మంచి విందు భోజనం పెట్టే రోజులు మారనున్నాయా? పుట్టినరోజు నాడు ఏదైనా మంచి పని చెయ్యాలనే ఆలోచన ఇప్పటి సమాజంలో వచ్చిందా? ఒకప్పుడు గుడికి వెళ్లడం, అన్నదానం చేయడం, అనాథలకు దుప్పట్లు పంపిణీ చేయడం మంచి అనుకుంటున్నారా? ఇప్పటి కాలంలో పర్యావరణాన్ని కాపాడుకుంటే అంతకంటే మంచి ఇంకేముంటుందని అనకాపల్లి జిల్లా పరవాడ మండలం గొర్లివానిపాలెంకి చెందిన దుర్గాప్రసాద్ ఓ వినూత్న ఆలోచన చేశాడు. ఉద్యోగరీత్యా దుర్గాప్రసాద్ విద్యుత్ శాఖలో ఉద్యోగి. ఉద్యోగంలో వచ్చే జీతంలో కొంత డబ్బుని పర్యావరణం కోసం కేటాయించి తన వివాహాన్ని, తన బిడ్డ పుట్టినరోజును సైతం పర్యావరణం కోసం ఉపయోగపడేలా ప్లాన్ చేసుకున్నాడు. పుట్టినరోజు కంటే ముందుగా తన తోటి వాకర్స్ను దృష్టిలో పెట్టుకుని సుమారు 100 మందికి మట్టి వినాయక ప్రతిమలు, ఒక మొక్క, నారసంచి, ఓ పండు ఇచ్చి పర్యావరణంపై తనకున్న ప్రేమను చాటుకున్నాడు. ప్రస్తుతం పర్యావరణ గణాంకాల ప్రకారం ఢిల్లీ వంటి మహానగరంలోని పలు ప్రాంతాలు కాలుష్య కోరల్లో చిక్కుకొని ఉండటం మనం చూస్తున్నాం. 30 నిమిషాలకు 450 రూపాయలు చెల్లించి స్వచ్ఛమైన గాలిని కొనుక్కొని జనం పీల్చాల్సిన పరిస్థితి అయినా అందులోనే జీవించక తప్పని దుస్థితిలో ఉన్న జనం. అలాంటి పర్యావరణంలో శ్వాసకోశ సంబంధిత వ్యాధులతో నిత్యం ఇబ్బంది పడుతున్న జనాన్ని చూస్తూనే ఉన్నాం. అలాంటిది మన భావితరాల పరిస్థితి ఎలా ఉంటుందో ఒక్కసారి ఆలోచన చేయడం ఆయన గొప్పతనం. ఒకప్పుడు మంచి నీటిని అశ్రద్ధ చేశాం. ఇప్పుడు అదే నీటిని 1 లీటర్ 20 రూపీస్కి కొంటున్నాం. మనం ఇలా మొక్కలు నాటిస్తే కాలుష్యం తగ్గిపోతుందా అని మీరు అనుకోవచ్చు. మిమ్మల్ని చూసి మరికొందరు మిమ్మల్ని అనుసరించి ఏ కార్యక్రమం జరిగినా ఒక మొక్క నాటే ప్రయత్నం చెయ్యండని సలహా ఇచ్చాడు. అలాంటిది ఈ పర్యావరణం కోసం కూడా ఆలోచించే పూర్తి జ్ఞానం మీ అందరిలో ఉందని భావిస్తూ మీ గోపి, Mee7 news, ఉమ్మడి విశాఖ.
సహచర వాకర్, పర్యావరణ ప్రేమికుడు, పర్యావరణ రక్షణకై నడుం బిగించి గత 10 ఏళ్ళుగా ఎన్నో కార్యక్రమాలు చేస్తూ ఈరోజు తన కుమారుడు అయినటువంటి వీర్రాజు పుట్టినరోజు సందర్భంగా ఈరోజు ఒక మొక్క, జామ మొక్క, అలాగే వినాయకుడు ప్రతిమ, మట్టి వినాయకుడు, అలాగే గుడ్డ హ్యాండ్ బ్యాగు ఇవ్వడం జరుగుతూ ఉంది. అయితే ఈయన గత 10 ఏళ్ళలో ప్రతి పర్యావరణ పరిరక్షణ సంబంధిత కార్యక్రమాలు చేస్తూ కలెక్టర్ ప్రశంసలు కూడా గతంలో అందుకున్నారు. ఈయన లైన్మ్యాన్గా నునబర్తిలో పనిచేస్తూ ఉన్నారు. ఆయన పనిచేసిన దగ్గర ఒక ఎలక్ట్రికల్ కనెక్షన్కి ఈయనకి అప్లై చేస్తే ఈయన కలెక్షన్తో పాటు ఒక మొక్క కూడా దగ్గరుండి నాటే విధంగా ఈయన చేసి నునపర్తి చుట్టుపక్క గ్రామాల ప్రజల ప్రశంసలు కూడా అందుకొని నేడు మా అందరికీ కూడా స్ఫూర్తిదాయకంగా ఉంటూ మా అందరిలో కూడా భాగస్వామ్యం చేసినందుకు రాజుకి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడికి వచ్చిన నా తోటి వాకర్స్ అందరికీ ధన్యవాదాలు. ముందుగా మనం ఈ కార్యక్రమం మొదలు పెట్టడానికి కారణం ఏంటంటే, నేను ఫస్ట్ నుంచి కూడా పర్యావరణం కోసం ఏదో చేయాలని చెప్పేసి చాలా వరకు ప్రయత్నాలు చేస్తూ ఉన్నాను. కానీ కొందరు అయితే పాటిస్తున్నారు. దానిలో భాగంగా దీన్ని కూడా బర్త్డే కూడా అందరూ కూడా ఫస్ట్ బర్త్డే అంటే చాలా గ్రాండ్గా చేసుకోవాలి, ఇది అదన్న దీనిలో ఉంటారు. కానీ మనం గుర్తుండేలా చేసుకోవాలన్న ఈ యొక్క ఉద్దేశంతో ఈరోజు మనం ఈ కార్యక్రమం మొదలుపెట్టాం. అయితే పర్యావరణం కోసం ప్రతిసారి మనం ప్రతి దాంట్లో మొక్క నాటాలనే కాన్సెప్ట్తో మనం పెళ్లి విషయంలో కానీ తర్వాత ఇతర ఇతర విషయాల్లోని మనం మొక్కలు వేయడం చూస్తే వచ్చాం. కానీ ఇప్పుడు ఏంటంటే ఇప్పుడున్న సిచ్యువేషన్లోని ప్లాస్టిక్ లేకుండా క్లాత్ బ్యాగ్స్ వాడాలనే ఒక నినాదంతో మనం గుడ్డనార సంచులు కూడా మనం ఇప్పుడు ఇవ్వడం జరుగుతుంది. కారణం ఏంటంటే ఇప్పుడు ప్లాస్టిక్ తిని చాలా జీవరాశులు, మనం కాకపోయినా గేదెలు, ఇలా ఆవులు ఇలాంటివి చాలా చనిపోతున్నాయి. ఇవి చాలా 80% ప్లాస్టిక్ తినడం వల్ల చనిపోతున్నాయి. అట్లు కూడా మనం అరికట్టే ప్రయత్నం చేయాలంటే ప్లాస్టిక్ని మనం ఎట్టి పరిస్థితుల్లో వాడకూడదు. ఇప్పుడు మనం ఇచ్చే గుడ్డనార సంచి కనీసం ఒక 1 year అది మనం యూజ్ చేస్తే మినిమం మనం ఎంతో కొంత మనం పర్యావరణం కాపాడిన వాళ్ళలో మనం కూడా ఒకరు అయి ఉంటామని నా ఉద్దేశం. మొక్కలు పట్టుకెళ్తాం, నాటుతాం, కాకపోతే దాన్ని సంరక్షించే బాధ్యత మనం చాలా వరకు తీసుకోరు. అంటే మనమనే కాదు, ఎవరైనా 10,000 మొక్కలు నాటేశారంటే ఈ రోజు నాటేసి తర్వాత ఒక వారం తర్వాత అవి కనిపించవు, ఎవరో దాన్ని ప్రొటెక్ట్ చేయరు, ఆ రోజు ఫొటోస్ వరకే ఉంటారు. కానీ నా ప్రయత్నం ఏంటంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క మొక్క ఇస్తే దాన్ని బాధ్యతగా తీసుకుంటారనే ప్రయత్నమే. ఇప్పుడు ఎవరైనా సరే సెలబ్రిటీస్ అయినా ఎవరైనా సరే మొక్కల కాన్సెప్ట్ పెట్టండి, కానీ దాన్ని ప్రొటెక్ట్ చేసే బాధ్యత కూడా వారికి అప్పచెప్పండి అనే ఒక చిన్న సందేశం మాత్రమే నాకు ఇది. నేను చాలా వరకు ప్రజెంట్ గవర్నమెంట్లో ఉన్న అందరినీ చాలా వరకు కలిశాను. వాళ్ళందరూ కూడా చాలా వరకు సపోర్ట్ చేశారు. వాళ్ళ సపోర్ట్ నేను వాళ్ళ దగ్గరికి వెళ్ళే కార్యక్రమం దేనికంటే వాళ్ళ సందేశం చాలా వరకు రీచ్ అవుతుంది. ఎగ్జాంపుల్, మనం నిన్న సందీప్ గారిని కలిశాను, భీమిలి ఇన్ఛార్జ్ సందీప్ గారిని కలిస్తే ఆయన పెట్టిన ట్వీట్ ఇప్పటి వరకు 25,000 మంది వరకు రీచ్ అయ్యింది. మనం పెట్టేది ఒక 200 వరకు వెళ్తే వాళ్ళ నుంచి వెళ్ళేది చాలా వేలల్లో వెళ్తుంది. దానివల్ల వాళ్ళు కూడా పైన ఉన్న అధికారులు కూడా ప్రతి ఒక్కరు కూడా దీని మీద దృష్టి పెట్టి పర్యావరణం మీద ఎక్కువ కార్యాచరణ ప్రజెంట్ ప్రభుత్వంలో కూడా సీఎంగా డిప్యూటీ సీఎం గారు చేస్తున్న ప్రతి ఒక్క కార్యక్రమం కూడా పర్యావరణంతో ముడిపడి ఉన్నందువల్ల దాన్ని కూడా మనం ఎంకరేజ్ చేయాలి ప్రతి ఒక్కరు కూడా. అందువల్ల మా బాబు బర్త్డే కూడా ఈ పర్యావరణంతోనే చేయాలనే ఉద్దేశంతో ఈ యొక్క మొక్కలు కానీ, వినాయక ప్రతిమలు కానీ, తర్వాత ఈ క్లాత్ బ్యాగులు కానీ ఇవ్వడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ వినాయక ప్రతిమలు ఇవ్వడానికి కూడా కారణం అది. మనం మట్టి గణపతి చేయిస్తున్నాం, ప్లాస్టర్ ఆఫ్ పారిస్ అని చెప్పేసి ఇష్టం వచ్చినట్టు 35 అడుగులు 50 అడుగులు అని ఒక బొమ్మ పెట్టేస్తున్నాం తప్ప దాని తర్వాత వచ్చే పర్యవసనాలు ఎవరు కూడా పట్టించుకోవట్లేదు. దాన్ని కూడా మనం వినాయకుడు అన్నాడు ఒక అడుగులో కూడా ఉంటాడు, 50 అడుగులో ఉంటాడు. కానీ దాన్ని మనం తర్వాత వచ్చే ఇవి కూడా మనం ముందుగా ఆలోచించుకొని మన భావితరాలకు కూడా ఈ విషయాన్ని తెలియజేసేలా అందరూ కూడా కార్యాచరణ చేసుకోవాలని నా యొక్క ఉద్దేశం. Thank you. ఇంతటితో.